Hi hello welcome to Amma tho Nenu చాలా అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు అయితే కృష్ణాష్టమి, అందరికీ ఫస్ట్ ముందుగా కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అండ్ మేము శ్రీకృష్ణ జన్మాష్టమి అయితే చాలా బాగా చేసుకుంటాము. సో కానీ ఈరోజు కొంచెం పాప కొంచెం ఫీవర్గా ఉంది. సో అందుకే మరీ అంత ఎక్కువ ఏం చేయట్లేదు. కాకపోతే ప్రసాదాలు అవి నేను ఎలా చేస్తున్నాను ఏంటిది అనేది అయితే చూపిస్తాను. నేను కృష్ణుని ఎలా అలంకరిస్తాను, పాదాలు వేస్తాను, ఇవన్నీ కూడా నేను వీడియో తీస్తాను. సో ఇప్పుడైతే నేను ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే అటుకులు ప్రసాదం తయారు చేస్తున్నాను. అటుకులు అయితే ఫస్ట్ పాలల్లో నానబెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. సో పాలల్లో నానబెట్టుకొని ఉంచుకొని, అండ్ ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ నేను నెయ్యిలో కొంచెం వేయించి ఉంచుకున్నాను. ఇప్పుడైతే బెల్లం కొంచెం పాకం పట్టాలి. సో ఎంత అటుకులు తీసుకున్నామో అందులో సగం బెల్లం అయితే సరిపోతుంది. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను నేను. సో ఇప్పుడైతే నేను సగం బెల్లం అయితే కరగబెట్టుకుంటాను మూకుడులో వేసుకొని. సో బెల్లం అయితే నేను కరగబెట్టుకుంటున్నాను. కొంచెం వాటర్ వేస్తాను అందులో. వాటర్ వేసాను, బెల్లం అయితే కరగబెడుతున్నాను నేను. సో ఈ కరిగిన బెల్లాన్ని మనం వడపోసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ బియ్యం నానబెట్టుకున్నాను రాత్రి పాదాల కోసము. సో ఈ బియ్యం అయితే నేను వడగట్టుకొని నేను గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా, ఇట్లా పేస్ట్ లాగా చాలా మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని పాదాలు వేసుకోవడానికి ఉపయోగించుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇదైతే నేను గ్రైండ్ చేస్తాను. సో అటుకుల పాయసంకి ఇంకొక బాండీ పెట్టుకున్నాను నేను. బాండీ పెట్టుకొని మనం ఈ కరగబెట్టుకున్న మన బెల్లంది ఏదైతే ఉందో అది మనం ఫస్ట్ వడపోసుకోవాలన్నమాట. వడపోసుకుంటే ఎందుకంటే అందులో నలకలు అవి ఉంటాయి. సో ఇందులో అయితే మనం ఫస్ట్ వడపోసుకోవాలి. ఇది అటుకుల స్వీట్ అనమాట. కృష్ణుడికి అటుకులు అంటే చాలా ఇష్టము. సో ఇది అటుకుల స్వీట్. సో ఇదైతే కొంచెం ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత మనము ఈ అటుకులు ఇవన్నీ వేయించుకున్నవి అండ్ కొంచెం ఇలాచీ పొడి అండ్ కొంచెం చిటికెడు పచ్చకర్పూరం అయితే వేయాలన్నమాట. సో ఇదైతే కొంచెం ఉడుకుతుంది. ఈలోపు నేను ఇలాచీ పొడి రెడీ చేసుకుంటాను. సో ఇందులో ఇలాచీ పొడి వేసాను, చిటికెడైతే పచ్చకర్పూరం వేస్తున్నాను. మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇది ఉడికింది కదా, ఇందులో మనం అటుకులు వేసుకొని కలిపేసుకోవాలి. పాలల్లో తడిపి పెట్టుకున్నాం కదా, ఉత్తగా కూడా తడిపి పెట్టుకోవచ్చు, కానీ పాలల్లో తడిపి పెడితే ఆ టేస్ట్ డిఫరెంట్గా వస్తుందన్నమాట. సో ఇదంతా మంచిగా కలిసేలా కలుపుకోవాలి. అండ్ దీంట్లోనే జీడిపప్పు కిస్మిస్ వేయించి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, అది కూడా కలిపేసుకోవాలి.
చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా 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 కలర్ఫుల్గా ఉంటుంది. సో ఈ బెల్లం అంతా కూడా దీనికి పట్టే వరకు మనం ఇలా కలుపుకోవాలి. సో ఇప్పుడైతే ఇది అటుకుల ప్రసాదం, అటుకుల స్వీట్. కృష్ణుడికి చాలా ఇష్టమైన స్వీట్ అన్నమాట ఇది. అండ్ కృష్ణుడికి సొంటి ఉన్న బెల్లం కూడా పెడతారంటండి. ఇది కొంచెం దగ్గర అయ్యే వరకు ఇట్లా కలుపుకోవాలి, మొత్తం పీల్చే వరకు. సో ఇది అయిపోయింది. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో అటుకులు బెల్లం ప్రసాదము. కృష్ణుడికి చాలా ఇష్టమైన స్వీట్ అన్నమాట ఇది. సో ఒక ప్రసాదం అయితే అయిపోయింది. అండ్ నేను సొంటి బెల్లం అయితే ఇప్పుడు దంచుకుంటున్నాను. సో ఈ ప్రసాదం రెడీ అయింది. నేనైతే బౌల్లోకి తీసేసుకుంటున్నాను దీన్ని. సో నేనైతే ఒక సొంటి ముక్క అయితే తీసుకున్నాను. సో సొంటి బెల్లం కృష్ణుడికి ఇష్టం కాబట్టి నేనైతే ఒక చిన్న సొంటిది అయితే తీసుకున్నా. ఫస్ట్ ఇది దంచుకోవాలి, దంచుకున్న తర్వాత బెల్లం వేసి దంచుతా అన్నమాట ఇంకా. సో సొంటి అయితే మెత్తగా నలిగింది. ఇప్పుడైతే నేను బెల్లం వేస్తాను. సో రెండు ప్రసాదాలు అయితే అయ్యాయి, సొంటి బెల్లం అండ్ అటుకుల స్వీట్, ఈ రెండు అయితే అయ్యాయి. సో నేను పులిహోర కోసం అన్నం చల్లారి పెట్టుకున్నాను అండ్ దద్దోజనం కోసం కూడా నేను అన్నం చల్లారి పెట్టుకున్నాను. ఇవి రెండు అయితే ఇప్పుడు చేసేస్తాను. ఇంకా నేను వెన్నపూస చేయాలి, మీగడ ఉంది ఆల్రెడీ, వెన్నపూస చేయాలి, పెరుగుంది అండ్ కొంచెం నెయ్యి చేయాలి. ఎందుకంటే సున్నుండలు చేస్తాను. సున్నుండల కోసం నేను పప్పు వేయించుకొని పెట్టుకున్నాను, మినపగుండ్లు. ఇవి మళ్ళీ ఒక్కసారి కొంచెం వేయించుకొని గ్రైండ్ చేసుకోవాలి బెల్లంతో పాటు. సో నేనైతే వెన్నపూస చేశాను అనమాట, మీగడ ఉంది. సో కన్నయ్యకి అయితే కొంచెం వెన్నపూస తీసి పెట్టేసి మిగిలింది అయితే నేను నెయ్యి చేయడానికి కరగబెట్టుకుంటా. సో కన్నయ్యకి అయితే కొంచెం వెన్నపూస తీసాను. సో వెన్నపూస కరగబెడుతున్నా, నెయ్యి చేస్తున్నా. అండ్ ఇప్పుడైతే నేను పులిహోర కలుపుకోవాలి. సో పులిహోర దద్దోజనం కూడా కంప్లీట్ అయిపోయాయి ప్రసాదం. ఇంకా సున్నుండలు అయితే చేయాలన్నమాట. ఇప్పుడు నేను సున్నుండలు చేయాలి. వెన్న మీగడ ఇవన్నీ అయిపోయాయి. సున్నుండలు ఇంకా నేను రవ్వ లడ్డు అనుకున్నా, కానీ టైం సరిపోవట్లేదండి, చాలా లేట్ అవుతుంది. ఎప్పుడు చేస్తా రవ్వ లడ్డు కూడా. నేను రవ్వ లడ్డు అనుకున్నా, ఇంకా బజ్జీ కూడా అనుకున్నా, కానీ అవి రెండు చేసే టైం లేదు, ఓపిక లేదు. సో ఇవి రెండు అయితే పోపు అయిపోయాయి. ఇప్పుడు నేను సున్నుండలు చేసుకుంటా. సో మినపసున్ని రెడీ చేసుకున్నా, గ్రైండ్ చేసుకొని మినపగుండ్లు వేయించుకున్నాను. బెల్లమును మినపగుండ్లు కలిపి మిక్సీ పట్టుకున్నాను. అండ్ ఇప్పుడు ఇందులో నెయ్యి వేసి నేను లడ్డు చేసుకోవాలన్నమాట. ఇంట్లో చేసి నెయ్యే నేను. సో నెయ్యి చూడండి ఎంత చక్కగా అవుతుందో, నేను తయారు చేసిన నెయ్యి అవుతుంది సరే. ఇంకొక 5-10 మినిట్స్ మంచిగా కాగాలన్నమాట ఇది. సో ప్రస్తుతం అయితే ఇంట్లో ఉన్న నెయ్యితో అయితే చేస్తున్నాను నేను. సో ఈ సున్నుండల రెసిపీ అయితే నేను మళ్ళీ చేస్తాను. ఈరోజు ప్రసాదాల కోసం కొంచెమే చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే నెయ్యి కాగబెడుతున్నాను. ఇంట్లో ఉన్న నెయ్యి అయితే వేడి చేస్తున్నా, కరగబెడుతున్నా. అది కరగబెట్టి నేను ఇది చేస్తాను అనమాట, లడ్డు చేస్తా. సో మా కిట్టయ్యకి నైవేద్యం. సో ఇదండి మా కృష్ణుడి పూజ. ఇవాళ 11 ఐటమ్స్ అయితే నేను ప్రసాదం చేశాను. ప్రసాదాలు కూడా నేను చేసే చూపిలే కానీ ఏమేం చేశానో అయితే చూపించాను. మొత్తం 11 ఐటమ్స్, అంటే ఇంకా 2 ఐటమ్స్ మిస్ అయ్యాయి నేను చేద్దాం అనుకున్నా కానీ టైం సరిపోవట్లేదు, ప్లస్ ఓపిక లేదు. సో మా కృష్ణ ఇక్కడ చిన్ని కృష్ణుడు ఉండేవాడు కానీ ఇంకొకటి బొమ్మ అది పైన ఎక్కడో పెట్టేసాం, సామాన్లలో తీయడానికి అవ్వలేదు. ఇక్కడైతే ఇలా చేసుకున్నాం అనమాట. సో ఈరోజు కృష్ణాష్టమి, అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మీరందరూ కూడా కృష్ణాష్టమి ఎలా జరుపుకుంటారో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. మేమైతే చాలా బాగా జరుపుకుంటాము. పాదాలు వేసుకున్నాము, మొత్తము బయట నుంచి పాదాలు వేసుకున్నాము. ఇంకా చాలా హ్యాపీగా చేసుకుంటాం కానీ కొంచెం టైం సరిపోలేదు. కొంచెం మా పాపకు కూడా కొంచెం ఫీవర్ ఉంది, అది ఉంటే ఇంకా యాక్టివ్గా చాలా మంచిగా చేసేవాళ్ళము. సో ఒక్కదాన్నే అయిపోయాను నేను, అందుకే నాకు చేతనైనంతలో నేను మా కిట్టయ్యకి చేసి పెట్టుకున్నాను.